ఈరోజు ఎక్సైజ్ ఆఫీస్ వరకు నేను ఇక్కడి నుంచి మన ఐబీ సోరస్ నుంచి వెళ్ళి నేను పాదయాత్ర చేయడం జరిగింది సో ఇది తాగబోత సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను ముందు అడిగేసినాం బట్ ఏంటంటే లైట్ కేఎఫ్ లైట్ బియర్స్ అనేది దొరకడం లేదు పదమూడు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా పడుతున్నాం ఎందుకంటే పద్దెనిమిది రోజుల పద్దెనిమిది రోజుల్లోనే తెలంగాణ ప్రభుత్వానికి ఆరు వందల ఆరు వందల డెబ్బై కోట్లు ఆదాయం అనేది జరగడం చాలా మంచి ఒక కృషిగా మేము ముందుకు నడిపించాము ఆదాయం ఆదాయం చెప్పించాము బట్ ఈరోజు అసలు లైట్ బిల్స్ అనేది బార్లో కానీ వైన్స్లో కానీ ఎక్కడ దొరకడం లేదు సో తాగుబోతులు కానీ ఎక్కడ కానీ చిన్న వాళ్ళు కానీ పెద్దలు కానీ అసలు ఇది ఎండకాల ఎండ ఎండ బాగా కుడుతుందని చెప్పి తాగుదాం అని చెప్పేసి అని లైట్ బీర్ తాగతే కొంచెం మత్స్సు థర్టీ మినిట్స్లో వన్ అవర్లో దిగిపోవడం ద్వారా మా పనులు మేము చేసుకుంటామని చెప్పేసి అనుకుంటు కేవ్ స్ట్రాంగ్ బీర్కి మేము వెళ్ళి వెళ్ళకపోతున్నాం ఓన్లీ కేవ్ స్ట్రాంగ్ అనేది దొరకడం లేదు బట్ ఈరోజు అందుకోసం అని చెప్పేసి ఐవీ సరస్సు నుంచి వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్ పోయి లెటర్ ప్యాడ్ అనేది మన ఎక్సైజ్ ఆఫీసర్ వరకు ఇచ్చి అందజే చేస్తాము ఎందుకు అడగారు అంటే ఎందుకు ఇలాంటి ఆన్సర్ ఇస్తారు లెటర్ ప్యాడ్ ఎందుకు ఇస్తున్నారు అంటే ఇంత ముందు విషయంలో మరి బంద్ చేశారు ఇప్పుడు కేఎఫ్ సాగు మత్తు పదార్థాలు అని మాకు అయితే అలవాటు చేశారు కదా ఇప్పుడు మాకు ఎందుకు లేవు అని చెప్పి ప్రశ్నించే వారికి ఆ లెటర్ పేరు మేము ఆ జిల్లా వారికి మేము అందిస్తాము మేము చర్చ మేము చర్యలు తీసుకుంటాము మీ ద్వారా అని చెప్పేసినట్టుగా మాట్లాడారు త్వరలోనే త్వరలోనే మేము చేసే చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర పోయి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళతోనూ మాట్లాడి ఖచ్చితంగా ఈ ఈసారి మేము రేవంత్ రెడ్డి గారితో త్వరలోనే పోయి మాట్లాడడం జరుగుతుంది చర్చలు చర్యలు చేయడం జరుగుతుంది కాకపోతే సంక్షేమ సంఘం నుంచి వెళ్ళి చర్యలు తీసుకోవడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారిని కలవడం జరుగుతుంది